చిల్డ్రన్, సరే ఈరోజు మనం కథ చెప్పుకుందామా? కథ పేరేంటంటే తాబేలు మరియు కొంగలు.
తాబేలు మరియు కొంగలు.
మీరు కొంగలు ఎప్పుడైనా చూసారా? ఎక్కడుంటాయి కొంగలు?
చెట్టు.
చెట్టు మీద ఉంటాయా? ఇంకా ఆకాశంలో ఇలా ఎగురుతుంటాయి కదా, తెల్లగా ఉంటాయి. ఇగో చూడండి,
ఆకాశంలో అదిగో.
కనిపిస్తున్నాయా? ఇగో వీరి కొంగలు అంటే తెల్లగా ఉన్నాయి కదా. మనం చిన్నప్పుడు, మేము చిన్నపిల్లప్పుడైతే కొంగ చేతి గోళ్ళు నా చేతి గోళ్ళు, కొంగ చేతి గోళ్ళు నా చేతి గోళ్ళు అనేవాళ్ళమాట. మీరు చెప్పండి, చేయండి. కొంగ చేతి గోళ్ళు నా చేతి గోళ్ళు, కొంగ చేతి గోళ్ళు నా చేతి గోళ్ళు, కొంగ చేతి గోళ్ళు నా చేతి గోళ్ళు. అలా అంటే కొంగకి కాళ్ళకి చాలా పెద్ద గోళ్ళు ఉంటాయి కదా, నాకు కూడా అలా పెరగాలని చిన్నప్పుడు అట్లా ఆటాడుకునేది అన్నమాట నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి. అయితే ఈరోజు మనం కథ చెప్పుకుందామా? మరి తాబేలు తెలుసా మీకు? ఇదిగో ఇక్కడ తాబేలు, ఇక్కడ చూడండి చూపిస్తాను. ఇక్కడ చూడండి తాబేలు, టాటాయిస్, టాటాయిస్. ఓ ఎన్నిసార్లు అయితే కథ చెప్పుకుందాము. రెండు కొంగలు ఉన్నాయంట. ఎన్ని కొంగలు ఉన్నాయి?
రెండు కొంగలు ఒక తాబేలు.
చరణ్, ఎన్ని కొంగలు ఉన్నాయి?
రెండు కొంగలు ఒక తాబేలు.
రెండు కొంగలు ఒక తాబేలు, అవునా? అవి
రెండు కొంగలు ఒక తాబేలు.
అయితే కొంగలు ఏం తింటాయి? కొంగలు ఏం తింటాయి చెప్పండి?
ఫిష్.
ఫిష్ తింటాయి కదా. ఫిష్ ఎక్కడ ఉంటాయి? చెరువులో ఉంటాయి. చెరువులు ఇంకేం ఉంటాయి? తాబేళ్ళు ఉంటాయి, కప్పలు ఉంటాయి. అవునా? అయితే రోజు కొంగలు నేను చూపిస్తా, మీరు కూర్చోండి, చక్కగా విన్నారు మీరు. తర్వాత ఇప్పుడు నాకు మళ్ళీ మీ స్టోరీ చెప్పాలి నాకు, సరే? అయితే రెండు కొంగలు ఉన్నాయంట. కొంగలు రోజు చేపలు తినడానికి చెరువుకి వెళ్తాయి అన్నమాట. ఎక్కడికి వెళ్తాయి? చెరువుకి వెళ్తాయి అన్నమాట. చెరువుకి వెళ్ళి చెరువులో చేపల్ని చక్కగా తింటాయి అన్నమాట. అది రోజు వెళ్తున్నాయి కదా చరణ్, కొంగలు ఎక్కడికి వెళ్తున్నాయి? చేపలు తినడానికి వెళ్తున్నాయి చెరువుకి కదా. అప్పుడు రోజు అందులో ఒక తాబేలు ఉందంట. తాబేలు రోజు కొంగలు వస్తూ ఉంటే ఆ కొంగలు తాబేలు రెండు ఏమైనా ఫ్రెండ్స్ అయినాయి. ఇప్పుడు మీరంతా స్కూల్కి వస్తున్నారు కదా, స్కూల్కి వస్తుంటే ఇప్పుడు మీరంతా ఫ్రెండ్స్ అయినా లేదా? ఎందుకు మీరు రోజు వస్తున్నారు కాబట్టి కదా. ఇప్పుడు నేను వస్తున్నాను టీచర్ని, మీరు అందరూ ఫ్రెండ్స్ అయ్యాం కదా, అవునా? అయితే ఇలాగనే ఎండాకాలం వచ్చిందంట ఒక రోజు. సూర్యుడు చూడండి, సూర్యుడు కనిపిస్తున్నాడా?
ఇప్పుడు మనకి ఇది ఏ కాలం చెప్పండి? కూర్చోవాలి. ఎండాకాలం. కాటాయిస్. ఇప్పుడు ఎండాకాలము ఎండలు ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయా? అవి నువ్వు చెప్పు. ఎండాకాలం ఎండలు ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయా? తక్కువ ఉంటాయా?
ఎక్కువ.
ఎక్కువ ఉంటాయి. అంటే మనం తొందరగా మధ్యాహ్నానికి వెళ్తున్నాం కదా ఇంటికి, అందుకని ఎండలు ఎక్కువ ఉంటాయి కదా. లేదంటే అంతకుముందు మనం ఏం చేసేవాళ్ళం? సాయంత్రం వరకు ఉండేవాళ్ళమా కాదా? అవునా కాదా? అయితే అలాగే పాపం ఎండాకాలం వచ్చేటప్పటికి చెరువులో నీళ్ళన్నీ ఎండిపోయినాయండి కార్తీకు. అప్పుడు ఎండిపోతే మరి ఆహారం చేపలు లేవు, అయిపోయినాయి అన్నమాట. మరి కొంగలకి ఆహారం కావాలి కదా, అందుకని ఇంకా వేరే చోట వేరే ఊర్లో పెద్ద చెరువు ఉందంట, అక్కడ చాలా చేపలు ఉన్నాయంట. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారన్నమాట కొంగలకి, అక్కడ పెద్ద చెరువు ఉంది, ఆ చెరువులో చాలా చేపలు ఉన్నాయి, మీరు కూడా వస్తే అందరం కలిసి తిందాము అని చెప్పినాయి అన్నమాట. అప్పుడు కొంగలు సూర్యుడు అయితే ఈ కొంగలు ఏం చెప్పినాయి రోజు అవి తాబేలుకి ఏం చెప్పినాయి అంటే, తాబేలు తాబేలు తాబేలు, ఇది తాబేలు కప్ప కాదు, టాటైస్.
అమ్మా సూర్యుడు సూర్యుడు ఇది కప్ప కప్ప.
మరి మేము వేరే ప్రాంతానికి వెళ్తున్నాము, వేరే పెద్ద చెరువు ఉంది, ఆ చెరువు దగ్గరికి వెళ్తున్నాము మేము, మరి మాకు ఆహారం లేదు కదా అన్నాయన్నమాట.
తావేసి తావేసి.
అప్పుడు తాబేలు ఏమందంటే, అమ్మో మీరు వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని అయిపోతాను కదా, నా ఫ్రెండ్స్ ఎవరు ఉండరు కదా, నేను వస్తాను మీతో తీసుకెళ్ళరా అంది. అప్పుడు ఇంకా మాట్లాడుకొని నిజమే కదా పాపం నువ్వు ఒక్కదాన్ని అయిపోతావనని కొంగలకి ఏమనుకున్నాయంటే ఒక కర్రపులు తీసుకొచ్చినాయి అన్నమాట. ఎందుకు? అవి ఎండు పొడవుగా ఉంటాయి కదా ముక్కులు, కొంగకి ముక్కులు ఎలా ఉంటాయి? పొడవుగా ఉంటాయి.
పడవగా.
ఇక్కడ తీసుకురాలి, ఇక్కడ చూడండి కొంగకి ముక్కులు పొడవుగా ఉన్నాయి కదా, అందుకని ఒక కర్రపులు తీసుకొచ్చి నోటితో పట్టుకున్నాయి. నువ్వు వచ్చి నోటితో ఇలా మధ్యలో పట్టుకో, మేము ఎగిరేటప్పుడు ఆకాశంలోకి వెళ్తాం కదా, అప్పుడు మాతో పాటు నువ్వు కూడా వచ్చేయచ్చు అని చెప్పినాయి అనమాట. అప్పుడు తాబేలు ఓకే అందన్నమాట. చూడండి పట్టుకుంది కదా ఇక్కడ, చూడండి ఇక్కడ పట్టుకుంది అన్నమాట కర్రపుల్ల. ఆ కొంగలు చివరిలో పట్టుకున్నాయి, మధ్యలో తాబేలు పట్టుకుంది. ఇక్కడ చూడండి ఎగురుతున్నాయి, చరణం ఆకాశంలో ఎగురుతున్నాయా? ఎగురుతున్నాయి కదా. అయితే కింద నుంచి మీలాంటి అల్లరి పిల్లలు చూసారన్నట. ఇక్కడ చూసి అరే కొంగలు ఎగురుతున్నాయి, తాబేలు ఎగురుతున్నాయి అన్నాయి అన్నమాట. అప్పుడు ఈ అల్లరికి ఈ తాబేలు ఏం చేసింది, మాట్లాడకూడదు కదా, మాట్లాడుతూ నోరు తెరిచింది అనుకో, ఆ కర్రపులు ఊడిపోతుంది, కింద పడిపోతుంది కదా. ఆ విషయం మర్చిపోయి ఎవరో కింద పిలుస్తున్నారు మనల్ని, మనల్ని చూసి భలే హాయ్ అంటున్నారని నోరు తెరిచింది. ఇంకా అంతే డాములు కింద పడిపోయింది అన్నమాట. పడిపోయింది, కొంగలేమో చూసుకోకుండా తేలిపోయినాయి అన్నమాట. చూడండి కింద పడిపోయింది కదా, ఆకాశం నుంచి కింద పడిపోయింది కదా.
ఏది?
ఇదిగో ఇదిగో కింద పడిపోయింది.
అంటే దీనికి మనం ఏం తెలుసుకోవాలంటే ఇక్కడ ఇలా తీసుకురావాలి కొంచెం. ఇదిగో ఆకాశం నుంచి పడిపోతుంది అన్నమాట, కిందకి ఇక్కడ పడిపోతుంది, ఇక్కడేమో పడిపోయింది అన్నమాట. అంటే మనం ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకున్నాము? మనం ఏ పని చేసినా జాగ్రత్తగా చేయాలి, అశ్రద్ధ చేయకూడదు అని మనకి స్టోరీ నేర్పిస్తుంది అన్నమాట. బాగుంది కదా కథ? క్లాస్ కొట్టుకోండి. బాయ్ బంగారు.